ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మారంపల్లి గ్రామస్తులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. ఆశించనే ఆశించదు, అలుకనే ఎరుగదు. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు, నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ఉంటాడు, నిన్న నేడు నిరంతరం ఒకేలాగా ప్రేమిస్తాడు. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. వింతైన ప్రేమ, వింతైన స్నేహం, ఎంత గొప్ప ప్రేమ యేసుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు దేవుని ప్రేమ. మనుషులంతా మారును, స్నేహమంతా చేదవును, మారనే మారదు యేసుని ప్రేమ.
ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకు రావటానికి, దేవుని మాటలు తెలియచేయటానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా ఈ మైక్ యంత్రము ద్వారా వినిచిన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు.
శాశ్వతమైనటువంటి ప్రేమ అంటే ఆ ప్రేమకు అంతము లేనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకపు మనుషులను చూసినట్లయితే కనుక మనుషుల యొక్క మనస్తత్వాలు మారిపోతూ ఉంటాయి, మనుషుల యొక్క విధానం మారిపోద్ది, ప్రేమించే విధానం మారుతుంది, అలాగే మనుషులు ఉన్నటువంటి మాట్లాడే విధానము కూడా మారుతూ ఉంటుంది, మనల్ని చూసేటువంటి చూపు కూడా మారిపోతూ ఉంటుంది. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, సృష్టి ప్రారంభములో ఏ ప్రేమతో అయితే మానవుడిపై ఉన్నాడో ఇప్పుడు కూడా అదే ప్రేమతో నరుడు నశించిపోకూడదని, నశించిపోతున్న వారిని వెతికి రక్షించాలని మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చినటువంటి క్రీస్తు శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడండి. అందుకే ఆయన అంటున్నాడు కదా, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందమని మాట్లాడుతున్నాడు. భూదిగంతముల వరకు అంటే భూమి మీద ఉన్నటువంటి నరుడు ఎక్కడ ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, ఒకవేళ నువ్వు సముద్ర మట్టములో నువ్వు ఇల్లు కట్టుకుని అక్కడ ఉన్నా కానీ, ఒకవేళ నువ్వు ఆకాశములో ఇల్లు కట్టుకుని అక్కడ ఉన్నా కానీ, నీవు ఈ భూ ప్రపంచములో నువ్వు ఎక్కడ ఉన్నప్పటికైనా కానీ, నీవు నీ కులముతో కానీ, నీ మతముతో కానీ, నీ వర్గముతో కానీ ఆయనకి సంబంధము లేదండి. వర్గాన్ని బట్టి పిలిచేవాడు దేవుడు కాదు, కులాన్ని బట్టి పిలిచేవాడు దేవుడు కాదు, నీ ప్రాంతాన్ని ప్రాంతీయ భేదములను బట్టి చూసేవాడు దేవుడు కాదండి. శాశ్వతమైన ప్రేమతో ఏ లోటు లేకుండా, ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా అందరినీ సమానముగా ప్రేమిస్తున్నటువంటి ప్రభువు అందరినీ పిలుస్తున్నాడు. భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. అందుకే ఈనాడు మానవుడు చేసినటువంటి తప్పులను బట్టి, అపరాధములను బట్టి, దోషములను బట్టి ఎక్కడెక్కడ నేను పుణ్యకార్యాలు చేసి నేను పుణ్యలోకానికి వెళ్ళాలా, నా పాపములను కడుక్కోవాలా, నేను ఏ విధముగా ఏ విధమైనటువంటి మంచి మంచి పనులు చేస్తే నాలో ఉన్నటువంటి పాపాలు పోయి పుణ్యం తెచ్చుకుంటాను అని ఆలోచిస్తున్నాడు. అంటే నువ్వు పుణ్యకార్యాలు చేస్తున్నాను అంటే కనుక నీవు కూడా ఏమని ఒప్పుకుంటున్నావు? నేను పాపననే ఒప్పుకుంటున్నావు కదా. కానీ పై మాటకి ఏమంటాం, మేము ఎక్కడ పాపాలు చేశామండి, మీరే పాపులు కనుక ఆ దేవుణ్ణి అట్టుకుని మీరు వేలాడుతున్నారు అనుకుంటారు. సృష్టి ప్రారంభంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడండి. సృష్టి ప్రారంభం మొదలుకొని ఇంతవరకు కూడా ప్రభు యేసుక్రీస్తు తప్ప నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుణ్ణి వెదకవారు లేరని వాక్య భాగము సెలవిస్తూ ఉంది. ప్రతి ఒక్కరము కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నామని వాక్య భాగము తెలియచేస్తుంది. అవునండి, ఈనాడు మానవుడు మానవుడిగా జన్మించినటువంటి ప్రతి ఒక్క నరుడు కూడా పాపము లేనివాడుగా ఎవరూ లేరండి. ఆ పాపములను పరిహరించడానికి ఈ లోకమును ఎంతగానో శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నటువంటి దేవుడు నువ్వు ఎక్కడికి తిరిగినా, ఏ పుణ్యకార్యాలు చేసినా, ఏ తీర్థయాత్రలు చేసినా, ఏ బలులు అర్పించినా దేని కొరకు అర్పిస్తున్నావు? నాకు శాంతి కావాలి, నాకు సమాధానము కావాలి, నాకు నెమ్మది కావాలి, నా కుటుంబము పుణ్యము కూడగట్టుకోవాలి, నేను పుణ్యానికి పుణ్యలోకానికి వెళ్ళాలనే నువ్వు చూస్తున్నావు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే, నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళాలి అంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని మాట్లాడుతున్నాడు. నా దగ్గరే మీకు శాంతి దొరుకుతుంది, మీకు శాంతిని అనుగ్రహించడానికే నేను ఈ లోకంలో నుంచి వెళుతున్నాను, ఆ తండ్రి దగ్గరికి వెళుతున్నానని మాట్లాడుతున్నాడండి. మళ్ళీ నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మళ్ళీ నేను వచ్చి మిమ్మల్ని తీసుకు వెళతాను అని మాట్లాడుతున్నటువంటి దేవుడు ఈ గ్రామ ప్రజలను ఈ రోజు ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడే భారం వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని. ఈ లోకములో నువ్వు ఎక్కడ వెతికినా నీకు విశ్రాంతి లేదు, ఏ మార్గము గుండా వెళ్ళినా నీకు విశ్రాంతి లేదు. నీ పుణ్య లోకము, నీవు పుణ్య కార్యాలలో నీకు విశ్రాంతి దొరకదండి. నీ దాన ధర్మాలలో, నీ తీర్థయాత్రలో నీకు విశ్రాంతి దొరకదు. ఒకవేళ శాంతి కొరకు, సమాధానము కొరకు, నెమ్మది కొరకు ఒకవేళ గంట రెండు గంటలు ఎక్కడైనా నువ్వు ఎంజాయ్ చేయడానికి వెళ్ళొచ్చు. కానీ తిరిగి వచ్చిన తర్వాత అదే అశాంతి నిన్ను వెంటాడుతూ ఉంటుంది, అదే బాధలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి. బాధలను తీర్చేటువంటి దేవుడు, శాంతి ఇచ్చేటువంటి దేవుడు, దీర్ఘకాలము శాశ్వత కాలము నిన్ను ప్రేమించుచున్నటువంటి ప్రభువు నా దగ్గరికి రండి. నీ ప్రయాస ఏదైనా, నువ్వు లోకములో ఎక్కడ తిరిగినా నీకు వ్యర్థమే. నీ ప్రయాస అంతా కూడా నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే నీకు శాంతిని అనుగ్రహిస్తానంటున్నాడు. ఈ లోకములోనికి శాంతి మూర్తిగా వచ్చినటువంటి ప్రభువు సర్వ మానవాళికి శాంతి అనుగ్రహించడానికి సర్వ మానవుల యొక్క పాప పరిహారార్థముగా తన స్వరక్తం ఇచ్చి ప్రజలందరినీ కూడా కొనుగోలు చేశాడండి. కొన్నటువంటి ప్రభువు అందరి కొరకు ప్రాణత్యాగము చేసి ఉన్నాడు. మరణము బంధించదు, మరణము ఆయనను ఆపలేదని, ఒక మనుషుడికి ఆత్మకు మరణము లేదని రుజువుపరచడానికి మూడవ దినమున లేస్తానని సెలవిచ్చినటువంటి దేవుడు ఆయన ఇచ్చిన మాట ప్రకారమే మూడవ దినమున లేచి అనేక మందికి దర్శనమిచ్చి మళ్ళీ ఆయన ఆరోహణమవుతూ అంటున్నాడు కదా, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను మీరు ప్రకటించండి అని ఇచ్చినటువంటి ఆయన ఆజ్ఞలను బట్టి నీ మధ్యలోకి వచ్చి ఉన్నామండి. ఆయన మళ్ళీ రెండవ రాకడలో రాబోతున్నానని మాట్లాడుతున్నాడు. నేనుండే స్థలములోనే మిమ్మల్ని కూడా తీసుకువెళ్తానంటున్నాడు. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, యేసే క్రీస్తుని ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో, ఆయనను ఆహ్వానిస్తారో, ఆయన శాశ్వతమైనటువంటి ప్రేమలోనికి నడిపిస్తారో వారందరినీ కూడా తీసుకువెళ్ళడానికి ప్రభువు సిద్ధముగానే ఉన్నాడు. ఒకవేళ మార్గము కానక తిరుగుతున్నటువంటి బిడ్డగా నీవు ఉన్నావేమో, మార్గము ఎరగక ఒకవేళ ఈ లోకమే శాంతి అని, ఈ లోకమే సమాధానమని, ఈ లోకమే సఖ్యతని, ఈ లోకముల గుండా పరుగులెడుతూ ఉంటే కనుక మార్గమై ఉన్నటువంటి క్రీస్తు ఈ రోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ మార్గమును గుర్తెరిగి ఒకానొక కాలంలో మేము మార్గము కానక తిరిగిన వాళ్ళమే, ఈ రోజు ఆయన మార్గమును తెలుసుకుని ఆయన మార్గమైనటువంటి క్రీస్తును మీకు ప్రచురపరచడానికి, మీకు ప్రకటించడానికి మీ మధ్యలోకి వచ్చాము. ఆ మార్గమై ఉన్నటువంటి క్రీస్తును గనుక నువ్వు అంగీకరించినట్లయితే, ఆ మార్గమై ఉన్నటువంటి క్రీస్తును ఇంకా నువ్వు తెలుసుకోవాలంటే గనుక మా సహోదరులు సహోదరులు ఒకవేళ పత్రికలు ఇస్తున్నారు, మీరు తీసుకుని చదవచ్చు. ఇంకా ప్రభువు గురించి ఇంకా మీరు అధికముగా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే కనుక మీ గ్రామంలో ఉన్న మందిరానికి వెళ్ళండి, ప్రభువుని సురక్షకుడిగా అంగీకరించండి. మీరు కూడా ఆయన పుణ్యలోకానికి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో ఫలించులాగున దేవుడు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఎంతవరకు నాయన ఈ గ్రామాన్ని ప్రేమించి నాయన నీ వాక్కును పంపించి చెప్పబడిన మాటను బట్టి నాయన ఈ గ్రామ బిడ్డలు ఈ వీధిలో ఉన్న ప్రతి కుటుంబానికి నాయన మైకు యంత్రాంగం ద్వారా నా ప్రభ విని ఉన్నారు నా తండ్రి. వారి హృదయాల్లోనికి నాయన ఆత్మదేవ నాయన ప్రభ మారు మనసును దయచేయమని నా తండ్రి. నాయన వారి నోటితో నువ్వు నిజమైన దేవుడు అని అంగీకరించినట్లుగా కృప చూపించమని నా తండ్రి. గ్రామానికి వీధి బిడ్డలందరికీ క్షేమాన్ని దయచేసి వారి పనుల్లో మీరు తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.